నా పేరు కవర్తపు నరేష్ అండి. మాది కందుకూరు తూర్పు శాలిపాలెం. ఈరోజు తెల్లవారుజామున మూడున్నర గంటల సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నా కారుని, నా car number A P thirty nine F U sixty four sixty four, ఆ వెహికల్ని తగలబెట్టిపోయారు ఎవరో. మేము సౌండ్లు వస్తున్నాయి బయటికి ఇంట్లోకి, అది ఆ సౌండ్ విని బయటకు వచ్చి చూసేసరికి కారు తగలబడిపోతుంది.
ఇప్పుడు ఏకుందామన్నా
తెల్లవారుజామున మూడున్నర ఆ టైంలో ఆ కారులో మంటలు ఆర్పేసి కందుకూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ అనిల్ కుమార్ అనే కానిస్టేబుల్ గారు కూడా ఉన్నారు. ఆ సార్కి కూడా చెప్పాము. ఆ సారు పది గంటలప్పుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వమన్నారు. ఆ కంప్లైంట్ పది గంటలకు వెళ్ళి నేను కంప్లైంట్ ఇస్తాను సార్. కానీ అది జరిగిన వారిపై కఠిన చర్య తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని నేను కోరుతున్నాను.
ఇన్సూరెన్స్ ఉందా?
ఇన్సూరెన్స్ ఒక టెన్ డేస్ అవుతుంది సార్. ఫుల్ ఇన్సూరెన్స్ అయిపోయింది నాకు.
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
పది గంటలప్పుడు వెళ్ళిస్తాను సార్. నేను నాలుగు మంటలు ఆర్పేసిన తర్వాత ఎంబడే పోలీస్ స్టేషన్కి వెళ్ళాను సార్. అక్కడ కానిస్టేబుల్ గారు ఉన్నారు. వారికి చెప్పాను సార్ ఇలా జరిగింది సార్ అని చెప్పేసి.